DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క dna astrology ప్రియమైన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా రెండవ వివాహానికి సరైనటువంటి జోడిని ఇచ్చే ఈ 4 నక్షత్రాల వారికి ఏ నక్షత్రాల వారితో కానీ వివాహం జరిగితే మొదట జరిగినటువంటి ఒక విధమైనటువంటి ఇబ్బందులు కానీ, తాకడలు కానీ, సమస్యలు కానీ లేకుండా సజావుగా వారి జీవితము సుఖశాంతులతో వర్ధిల్లుతుంది అన్న అంశాలని dna astrology ద్వారా నేను తెలియజేయబోతున్నాను. ఇది చాలామందికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఇంతకుముందు ఒక వీడియోలో సరైనటువంటి పొంతనాలు ఉన్నటువంటి నక్షత్రాల గురించి కూడా చెప్పున్నాను. కావాలంటే దాని లింక్ కూడాను మీకు అందుబాటులో డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, మీరు చూడండి. అయితే మొదటి వివాహం అనేది ఏదో ఒక కారణం చేత ఉన్నటువంటి అనేకమైన కారణాలలో మీ జాతకానికి సంబంధించినటువంటి ఒక కారణం చేత ఫెయిల్ అయి ఉండొచ్చు. జనరల్గా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వారి బిడ్డలకి వివాహ వయసు వచ్చినప్పుడు ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారికి తెలిసినటువంటి కుటుంబ జ్యోతిష్యం దగ్గరికి ఆ బిడ్డల జాతకాలను తీసుకెళ్ళి ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు వారు కూడాను వారికి ఉన్నటువంటి జ్ఞానంతో పరిశోధన చేసి అందులో ఉన్న దోషాలు కుజదోషమని, సర్పదోషమని, కాలసర్పదోషమని, కలత్ర దోషమని, తారాబల దోషమని ఇలాగా దోషాలు ఉంటే తెలియజేసి వాటికి పరిహారాలు కూడాను వాళ్ళకి తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు ఆ యొక్క వచ్చినటువంటి తల్లిదండ్రుల చేత కానీ బిడ్డల చేత కానీ చేయించే వివాహానికి వెళ్తారు. అలా వెళ్ళినంత మాత్రాన వారి వివాహ జీవితం బాగుంటుందా అంటే బాగలేకపోవడం వల్లనే తక్కువ కాలంలోనే విడాకులకు వచ్చేయడము, అంటే వివాహ రద్దు చేసుకోవడము, ఒకరికి ఒకరికి పట్ల అన్యోన్యత లేకుండా 2-3 రోజులు కూడాను ఇంటికి వచ్చేసిన వాళ్ళు మనం చూస్తున్నాం. కొంతమంది 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 10 సంవత్సరాల కాలం వరకు కూడాను ఏదో ఒక రకంగా కొట్టు ముట్టాడి చివరి దశలో ఇంక మనం సాధించలేము, వీరితో మనము వివాహ జీవితాన్ని కొనసాగించలేము అన్న ఉద్దేశంతో వెనక్కి మరలి వచ్చిన వాళ్ళు ఉంటారు. కొంతమంది వివాహ జీవితాన్ని పొంది కూడాను వారి యొక్క భార్య కానీ లేదా భర్త కానీ అనారోగ్యంతో ఉండి లైంగికమైనటువంటి సుఖశాంతులను ఇవ్వలేని పక్షంలో వారు వేరే విధమైనటువంటి అక్రమ సంబంధాలకు కూడాను తావిచ్చి వారి కుటుంబంలో రచ్చలు రగడలు జరిగి విడిపోయిన వాళ్ళు కొంతమంది ఇలాంటి వాటి కేసుల్లో ఆత్మహత్యలు చేసుకుని సగంలో తమ జీవితాన్ని సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని రకాలుగా మనం చూస్తాం. అయితే ఇవన్నీ ఎక్కడ జరిగినాయి పొరపాటు అని చూస్తే, మొదటి వివాహానికి వెళ్ళినప్పుడు పొంతనాలు చూడడంలో తప్పై ఉంటుంది. దానికంటే ముందు తీసుకెళ్ళిచ్చినటువంటి జాతకాలు అమ్మాయిదా అబ్బాయిదా అనేది టైం రెక్టిఫికేషన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. అలా టైం రెక్టిఫికేషన్ చేసి పొంతనాలు కూడా సరిగా ఉండి 36 పొంతనాలకి 35 పొంతనాలు, 34 పొంతనాలు, 29 పొంతనాలు ఇలాగ వచ్చిన వాళ్ళు కూడాను ఈ marriage breakup అయ్యి వెనక్కి వెళ్ళిన వాళ్ళు, బ్యాక్ ఫైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీంతో పాటు ఇంకొక సమస్య ఏమిటంటే, సాదాసీదా జ్యోతిష్య ప్రవీణత పొందినటువంటి వారు తిథి, నక్షత్రము, వారము, కరణము, యోగం అనే పంచ అంగములను తీసుకుని మాత్రమే వివాహ ముహూర్తాన్ని నిర్ణయిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయం యూనివర్సల్ ఫార్ములా. కావాలంటే మీరు కూడాను, మీకు వివాహమై ఉంటుంది, మీ కుటుంబ పరంపరలో చాలామందికి వివాహాలు జరిగి ఉంటాయి, మీకు పుట్టినటువంటి బిడ్డలు కూడాను కొంతమందికి వివాహం అయి ఉండవచ్చు. అయితే మీరు చేసిన చిన్న పొరపాటు వల్ల కూడాను వారి యొక్క వివాహ జీవితం దెబ్బతింటూ ఉంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. అది ఏమిటి అన్నదాన్ని నేను ఇప్పుడు కొద్దిగా క్లుప్తంగా తెలియజేస్తాను మనకున్న సమయంలో. అదేంటంటే, కొంతమంది వివాహానికి ముహూర్తాలు పెడుతుంటారు.
వాళ్ళు నమ్మినటువంటి పండితుల దగ్గరికే తీసుకెళ్ళి ఉంటారు. కొన్ని విషయాలు వాళ్ళు చెప్పిన జరిగి ఉంటాయి. వాళ్ళ కుటుంబంలో అభివృద్ధిలోకి వచ్చినటువంటి విషయాలు కూడాను వాళ్ళ చేత చెప్పబడి, వాళ్ళు చెప్పినటువంటి పరిహారాలు చేయబడి అనేక విధాలుగా వృద్ధిలోకి వచ్చినారన్న ఉద్దేశంతో 1, 2, 3, 4 సార్లు ఇలా సహాయం చేశారు, మంచి పండితులని ఇస్తారు. కానీ ఇక్కడ వచ్చినట్టు సమస్య ఏమిటంటే, దేశ వర్తమాన కాల పరిస్థితులను బట్టి మన శాస్త్రం కూడాను రోజు రోజుకి అప్డేట్ అవుతూనే ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ నేను చెప్పబోయే విషయం అదే. ఒకరికి 4వ తేదీ కానీ, 13వ తేదీ కానీ, 22వ తేదీ కానీ, 31వ తేదీల్లో వివాహమైందా చూడండి. లేదా తేదీ, నెల, సంవత్సరం మొత్తం కూడితే ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ 2 అంకెల నెంబర్గా ఉంటుంది. దాన్ని సింగిల్ డిజిట్గా మార్చినా కానీ 4 అనే అంకెలోకి రాకుండా ఉన్నప్పుడు వారి వివాహ జీవితం బాగుంది, లేకపోతే కొలాప్స్ అవుతా ఉంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇది మీ కుటుంబ పరంపరలో ఎవరికైనా జరిగిందా చూడండి, వారి వివాహ జీవితం ఎలా ఉందో ఒకసారి లెక్కలు కట్టండి. 5, 14, 23. అదేవిధంగా తేదీ, నెల, సంవత్సరం కలిపినా కానీ 5 అంకెలు రాకుండా ఉండేటప్పుడు మాత్రం వివాహానికి వెళ్ళాలి. ముహూర్తాన్ని అలా సెట్ చేసుకోవాలి. 7, 16, 25వ తేదీల్లో కాకుండా చేసుకోవాలి. లేదా మొత్తం తేదీ, నెల మరియు సంవత్సరం కూడినా కానీ 7వ నెంబర్లో లేకుండా చేసుకోవాలి వివాహం చేసుకోవాలనుకుంటే. 8వ తేదీ 8, 17, 26వ తారీఖుల్లో వివాహం చేయకూడదు. ఇది గమనించాలి. కొంతమంది 25వ తేదీన పిల్లల్ని తీసుకెళ్తారు, విడిదిలో ఉంటారు, 26వ తేదీ వివాహం చేస్తారు. 25 అంటే ఏమిటంటే, 25 అంటే 2 + 5 7 అయిపోయింది, 2 + 6 26 కాబట్టి 8 అయింది. నేను ఇంతకుముందు చెప్పిన 4, 5, 7, 8 తేదీల్లో వివాహాలు చేయకండి. అలాగా తేదీని, నెలని మరియు సంవత్సరానికి కూడినా కానీ సింగిల్ డిజిట్లో తీసుకుంటే ఈ 4, 5, 7, 8 రాకుండా ముహూర్తాలు పెట్టుకొని ముందుకెళ్ళండి. అప్పుడు ఇది కూడాను వారి వివాహ జీవితం మీద ఇన్ఫ్లుయెన్స్ని చూపిస్తుంది, దాని ఇంపాక్ట్ కూడా ఉంది. అంటే లేదండి ఇది 10 సంవత్సరాలకు వచ్చే ఒక ముహూర్తం అండి, ఈ ముహూర్తం దాటితే మళ్ళీ మూఢం వస్తుందండి, మళ్ళీ 5 నెలల వరకు వివాహం చేసే యోగం లేదండి, అందులోపల పిల్లనిచ్చే వాళ్ళు కానీ లేదా అబ్బాయిని ఇచ్చేవాళ్ళు కానీ వాళ్ళ మనసులు మారిపోతాయి ఏమోనండి, ఉన్న ముహూర్తాలను అడ్జస్ట్ చేసి చేసేద్దామనేసి పండితులను కూడాను వాళ్ళు మ్యానిపులేట్ చేసేసి వివాహానికి వెళ్తారు. ఆ తర్వాత కాలంలో అవస్థలు పడుతుంటారు. కావాలంటే ఈ చెప్పిన విషయాన్ని కొంతసేపు మాత్రమే వినండి. విని మీ జాతకాలలో మీకు జరిగిన ముహూర్తాలని మీ పత్రికలను కూడా ముందర పెట్టుకుని చెక్ చేయండి. వారి వివాహ జీవితము సజావుగా జరుగుతుందా లేదో కూడా పరిశీలించండి. ఇన్ని విషయాలు మనం ఎందుకు తెలియజేస్తున్నామంటే మీలో రియలైజేషన్ రావాలి. ఏదో మూకగా, ఏదో గుడ్డివాటంగా, బ్లైండ్గా వెళ్ళి వివాహాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు పాలవుతున్నారు. అందువల్లే ఇప్పుడు రెండవ వివాహము అనే ప్రస్తావన మన జీవితంలోకి వస్తూ ఉంది. అవునా కాదా? పరిశీలించండి. ఇప్పుడు నేను వివాహం అయిపోయిందండి, ఇంకేం చేయాలండి, తప్పదండి, మీరు చెప్పిన వీడియోలన్నీ చూసామండి, ఇప్పుడే చూస్తున్నామండి, దాదాపు నెల పాటుగా చూస్తున్నామండి, వారం పాటు చూస్తున్నామండి, 5 గంటల సేపు చూస్తున్నామని వెంటనే ఫోన్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు. కానీ ఆ పొరపాటు జరిగిపోయింది. ఆ తర్వాత మనము పొరపాటు చేయకుండా పశ్చాత్తాపడి రియలైజేషన్ అయ్యి తర్వాత కూడా తప్పులు చేయకుండా ఉండగలిగితే మన జీవితం బాగుంటుంది. ఇది మనం చెప్పే dna astrology యొక్క కాన్సెప్ట్. అయితే ఇక్కడ గమనించగలిగితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏమిటంటే, ఒకరు అశ్విని నక్షత్రంలో పుట్టారు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, లేదా ఆశ్లేష నక్షత్రంలో పుట్టారు, ఉత్తరా నక్షత్రంలో పుట్టారు, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టారు. ఇప్పుడు నేను 4 నక్షత్రాల గురించే చెప్తున్నాను. ఈ 4 నక్షత్రాలలో పుట్టినటువంటి వాళ్ళు మన ప్రపంచ జనాభాలో ఒక 100 కోట్ల మంది ఉంటారు అనుకుందాం. ఈ 100 కోట్ల మందికి నేను చెప్పే ఫార్ములా ఒకటే, దీంట్లో ఏమాత్రం తేడానే లేదు. మా dna astrology ఏం చెప్తుందంటే, ఏ భాషలో ఉన్నటువంటి వారు చెప్పినా ఒక విషయానికి సంబంధించి ఉపయోగించే ఫార్ములా అందరూ ఉపయోగించే ఫార్ములాలు కూడా ఈక్వల్గా ఉంటాయి దానికి సంబంధించింది. ఆ విధంగా ఒక అమ్మాయికి వివాహం అయింది, ఫెయిల్ అయింది, లేదా అబ్బాయికి ఫెయిల్ అయినారు. వారు ఇప్పుడు నేను చెప్పిన 4 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా ఉంది. అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు, ఎందుకంటే వీరికి రెండో వివాహము మీ తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళు చేయబోతున్నారు. అలాంటప్పుడు ఎవరితో వివాహం చేసుకుంటే మొదటి వివాహం ఎలాగో ఫెయిల్ అయిపోయింది, ఎలాగో కష్టాలు పడ్డారు, అవమానాలు పడ్డారు, ఈతి బాధలు పడ్డారు, హరాస్మెంట్కి గురైనారు, భార్య చేత భర్త, భర్త చేత భార్య, రెండు ఈక్వల్గానే తీసుకుందాం, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువేం కాదు ఇక్కడ.
కాబట్టి అలాంటి సందర్భంలో ఇప్పుడైనా మనం సరైన నిర్ణయం తీసుకోగలిగితే మనకు రిమైనింగ్ ఇయర్స్, మన లైఫ్లో ఉన్నట్టు మిగిలినటువంటి సంవత్సరాలు సంతోషకరంగా జీవితాన్ని గడపడానికి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. అది ఎలాగంటే, ఇప్పుడు ఒకరు పుట్టేటప్పుడు అశ్విని నక్షత్రంలో రాశి పడిన నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ ఉందా చూడండి. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. అలాగే ఆశ్లేష నక్షత్రంలో రాశి పడిన నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ ఉందా చూడండి. అలాగే ఉత్తరా నక్షత్రంలో రాశి పడిన నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా ఉందా చూడండి. పూర్వాషాఢ నక్షత్రంలో రాశి పడిన నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా ఉందా చూడండి. ఇక్కడ రాశి పడిన నక్షత్రం అంటే మీరు ఎలా చూడాలంటే, చంద్రుడు ఏ భావములోనైతే కూర్చో ఉన్నారు, మీరు ఎన్నాళ్ళుగా రాశి అని చెప్పుకుని తిరుగుతున్నారు కదా, ఆ రాశి అనేది చంద్రుడు కూర్చున్న నక్షత్రాన్ని తెలియజేస్తుంది. లగ్నం అనేది ఉంటుంది, ఒకటని వేసుంటారు, లా అని రాసుంటారు, స్లాష్ చేస్తుంటారు. లగ్నం అందరికీ తెలుస్తుంది, కానీ లగ్న అనే పాయింట్ ఎక్కడ నుండి స్టార్ట్ అయ్యింది అనేదాన్ని లగ్న భావ పాయింట్ అంటారు. ఆ నక్షత్రం ఏమిటి తెలుసుకోండి. ఈ రెండింటిలో కూడాను అశ్వినిలో పడిందా, ఆశ్లేషలో పడిందా, ఉత్తరా నక్షత్రంలో పడిందా, పూర్వాషాఢ నక్షత్రంలో పడిందా తెలుసుకోండి. అలా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఈ 4 నక్షత్రాలలో ఉన్నటువంటి వారు నేరుగా వెళ్ళి ఏ నక్షత్రం వాళ్ళతోనైనా వివాహం చేసుకోవచ్చు అంటే అది కుదరదు. కొన్ని నక్షత్రాల వారితో వీళ్ళు వివాహానికి వెళ్ళకూడదు. ఇప్పుడు అశ్విని నక్షత్రం అనుకోండి, ఏ నక్షత్రం వారితోనే చేసుకోవచ్చు, కానీ దీనికంటే రిస్ట్రిక్షన్ లేదు. కానీ నేను చెప్పబోయే నక్షత్రాల్లో కానీ చేసుకోగలిగితే రెండో వివాహంగా బాగుంటుంది జీవితం అంటున్నాను. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు, ముఖ్యంగా ఉత్తర ఫల్గుని అనే నక్షత్రంలో పుట్టినటువంటి వారితో రెండవ వివాహం కానీ, మొదటి వివాహం కానీ, మూడో వివాహం కానీ, నాలుగో వివాహం కానీ, ఏ వివాహం కూడాను చేసుకోకూడదు అనేది మన dna astrology చెప్పే కాన్సెప్ట్. ఇది గ్రహించాలి.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు రాశి పడి ఉన్న లగ్న పాయింట్ పడినటువంటి వారు ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేసుకోకూడదు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏం రిస్ట్రిక్షన్ లేదు. కాకపోతే నేను చెప్పే నక్షత్రాల్లో వారితో వివాహం చేసుకుంటే వీరికి రెండో వివాహం అయినా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ అంతా కూడాను ఒకరి జాతకాన్ని చూసి వారికి రాబోయే భాగస్వామి, అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి జాతకాన్ని ప్రింట్ కొట్టినట్టుగా చెప్తున్నాను. ఇది రెండవ వివాహానికి అయితే సజావుగా హ్యాపీగా ఉపయోగపడుతుంది, బేషుగ్గా ఉపయోగపడుతుంది.
అది ఏమిటి అంటే, ఇప్పుడు అశ్విని నక్షత్రంలో రాశి పడిన నక్షత్రం లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, ఆశ్లేష నక్షత్రంలో రాశి పడిన నక్షత్రం లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, ఉత్తర నక్షత్రంలో రాశి పడిన నక్షత్రంగా లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, పూర్వాషాఢ నక్షత్రంలో రాశి పడిన నక్షత్రంగా లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా ఉన్నటువంటి వాళ్ళు పుట్టి ఉంటే వారి జాతకాన్ని ముందర పెట్టుకొని చూడండి. మీరు రెండో వివాహానికి వెళ్తున్నారా ఏమిటో గమనించండి. మొదటి వివాహం జరిగిపోయింటే దాని గురించి నేను ప్రస్తావించడం లేదు. మొదటి వివాహానికి చాలా వీడియోలు నేను పెట్టాను, కావాలంటే మీరు చూడండి. కొద్ది వెనక్కి వెళ్ళి చూస్తే మరి DNA astrology, Trishakti DNA ఆస్ట్రాలజీలో కానీ త్రిశక్తి భక్తి ఛానల్లో చూడొచ్చు, త్రిశక్తి టీవీ ఛానల్లో కూడా ఉన్నాయి, అందులో కూడా మీరు చూడొచ్చు. 3 ఛానల్స్ మనకి అందుబాటులో ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ 4 నక్షత్రాలలో ప్రపంచంలో ఒక 100 కోట్ల మంది పుట్టుంటారు అంటున్నాము. ఒకవేళ 100 కోట్ల మందికి రెండో వివాహం జరగదు కదా. ఒకవేళ అలాంటి అవకాశము కలిగినప్పుడు మీకున్నటువంటి ఆప్షన్ మాత్రం ఏమిటంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాలలో పుట్టినటువంటి వారితో కానీ మీరు వివాహం చేసుకుంటే ఖచ్చితంగా మీ వివాహ జీవితము, రెండో వివాహ జీవితం బాగుంటుంది అనేది మనం DNA astrology ప్రకారంగా డీకోడ్ చేసిస్తాం. అంటే ఈ నాలుగింటికి నేను కలిపి ఒకేసారి చెప్తున్నాను, ఎత్తుకోకుండా. ఒకవేళ ఈ వీడియో మీకు కానీ అందుబాటులోకి వస్తే, కనబడితే అదృష్టవశాత్తు మీ కుటుంబంలో ఎవరైనా కానీ అశ్వినిలో కానీ, ఆశ్లేషలో కానీ, ఉత్తరాలో కానీ, పూర్వాషాఢలో కానీ పుట్టి ఉండి వారికి మొదటి వివాహం కానీ ఫెయిల్ అయ్యి రెండో వివాహానికి వెళ్ళగలిగితే ఈ చెప్పినటువంటి 4 నక్షత్రాల్లో రాశి పడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ ఉంటే వారితో వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎంతసేపు అయినా రాశి పడి నక్షత్రమే చూస్తారు. అలా కాకుండా వచ్చిన భాగస్వామి జాతకాన్ని మనం ముందర వేసుకొని రాశి పడిన నక్షత్రం ఏమిటి, లగ్న పాయింట్ పడిన నక్షత్రం ఏమిటి, లగ్నాధిపతి పడిన నక్షత్రం ఏమిటి అనేది నేను చెప్పినటువంటి కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాల్లో ఉన్నాయా అనేది చూడండి. అలాగాని మీరు చూసి కానీ ముందుకు వెళ్ళగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు పొందుతారు. అంటే మీకు రాబోయే భాగస్వామి యొక్క జాతకములో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఏదేని ఒకటి కానీ, 2 కానీ, 3 కానీ ఉంటే అద్భుతమైనటువంటి రెండవ వివాహ జీవితం అనేది మీకు అందుతుంది అనేది చెప్తున్నాను. ఇది నెంబర్ 1 పాయింట్.
సెకండ్ పాయింట్ ఏమిటంటే, ఒకవేళ మీకు అలాంటి జాతకం దొరికినప్పుడు ఆ జాతక చక్రంలోనే కుంభరాశి కానీ కుంభలగ్నం కానీ ఉందా చూడండి. కుంభరాశి కానీ కుంభలగ్నంగా కానీ ఉంటే మీరు టిక్ పెట్టుకొని వీరితో వివాహానికి సిద్ధంగా వెళ్ళొచ్చు. మూడో విషయం ఏమిటంటే, వారి జాతకములోనే లగ్నములోనే శని అనే గ్రహం ఉందా చూడండి. లగ్నములోనే శని అనే గ్రహం కానీ ఉంటే హ్యాపీగా వివాహానికి వెళ్ళడానికి అనుమతిని ఇస్తుంది అని దాని అర్థము. లేదా ఇక్కడ ఇంకా గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే 1 11 కాంబినేషన్, 11 1 కాంబినేషన్ ఉందా చూడండి. అంటే లగ్నాధిపతి వెళ్ళి 11లో కానీ 11వ భావాధిపతి వచ్చి లగ్నంలో ఉన్నారా చూడండి. అంటే లగ్న పాయింట్ కానీ రాశిపై నక్షత్రం కానీ లగ్నాధిపతి కానీ కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వాలి. కుంభరాశి కుంభలగ్నంగా ఉన్నట్లయితే చేసుకోవచ్చు. అలాగే కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో ఈ ఇంతకుముందు చెప్పినటువంటి విషయాలతో పాటు 1 11 11 1 కాంబినేషన్ ఉండాలని మనం చెప్పుకున్నాం. ఇది మీకు రాబోయే రెండవ భాగస్వామి యొక్క జాతకం. అయితే ఈ రెండవ భాగస్వామి యొక్క కుటుంబం ఎలా ఉంటుందంటే, వాళ్ళ కుటుంబంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, వాస్తు సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, సాఫ్ట్వేర్లుగా ఉన్నవారు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ, ఆర్మీ ఇలాంటి వాటిలో పనిచేసే వాళ్ళు, టీచింగ్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, ఫిజియోథెరపిస్ట్గా వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, civil engineering and mechanical engineering చేసిన వాళ్ళు, సివిల్ ఇంజనీరింగ్ చేస్తే ఆర్కిటెక్చర్ అనే ఒక విభాగం ఉంది, దాంట్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు అని మనం చెప్తాం. వీటిని కూడా మనం పరిశీలించుకొని ముందుకెళ్ళాలి. అలాగే దాంతోపాటు వ్యవసాయం కూడాను కనెక్ట్ అయి ఉంటుంది అంటాం. అయితే మీకు భాగస్వామిగా, రెండవ భాగస్వామిగా వచ్చే వారు ఏం పని చేస్తారు, ఏమి చదువుకో ఉంటారంటే, అప్పుడు మీ జాతకంలోనే ఈ అశ్విని, ఆశ్లేష, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాల్లో రాశిపై నక్షత్రం కానీ లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ ఉన్నటువంటి వారి జాతకంలోనే లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నం నుంచి రెండవ భావాధిపతి మరియు ఆరవ భావాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నారు, ఆ నక్షత్రానికి ఏ గ్రహ కర్మారిజిష్టి ఉంది చూడాలి. అది చూసిన తర్వాత ఓహో, ఈ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు రెండవ భావంలో ఏ గ్రహమైనా వచ్చి కూర్చో ఉందా, లేకపోతే ఆరవ భావంలో ఏ గ్రహమైనా వచ్చి కూర్చో ఉందా, ఆ గ్రహం ఏ నక్షత్ర కర్మారిష్ని కలిగి ఉంది, ఇలాంటి విషయాలన్నీ పరిశీలించి మీకు రాబోయే రెండవ భాగస్వామి యొక్క ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి మరియు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేది చెప్పవచ్చు.
ఇలాగా అన్నిటిని నిర్ణయించిన తర్వాత అప్పుడు మేమేం చేస్తామంటే, ఓకేనండి, ఇప్పుడు అలా అలా చూసుకుంటారు, మీరు చెక్ చేసుకుంటారు, వచ్చిన వాళ్ళు చెక్ చేసుకుంటారు. మళ్ళీ మా అవసరం మీకు ఏర్పడితే మళ్ళీ మీ జాతకాన్ని మీరు సెలెక్ట్ చేసినట్టు ఒక జాతకాన్ని తీసుకొచ్చి మాకు అందజేయగలిగితే మేము చెప్తాం. మీరేం చేస్తారంటే మీకు డౌట్ డౌట్గా 5 జాతకాలు వచ్చాయండి, 5టిని చూడాలని మాత్రం దయచేసి మా దగ్గర రాకండి. మీకు మేము అందజేసే విషయాలు దీన్ని మా దగ్గర ఎవరైతే కన్సల్టెన్సీ తీసుకుంటారో వారికి రికార్డు చేసుకోమని చెప్తాం. చాలా మంది ఏం చేస్తారంటే ఇంకా పాతకాలంలో జరిగిన విధంగానే రాసిస్తారా, లేకపోతే ప్రింట్ బుక్ ఇస్తారా, లేదా ఇప్పుడు ఉన్నటువంటి విధానంలో పీడిఎఫ్ ఇస్తారని అడుగుతున్నారు. దయచేసి అలాంటి కాల్స్ మాకు అవసరం లేదు. మేము ముందుగానే చెప్తున్నాం ఏమనంటే, నేను చెప్పే విషయాలన్నీ కూడాను క్లియర్ కట్గా చెప్పేటప్పుడే మీరు రికార్డ్ చేసుకోండి. నేరుగా వచ్చినా లేదా ఫోన్లో అయినా కానీ రికార్డ్ ఆప్షన్ ఉంటుంది. లేదండి మా ఫోన్ ఐఫోన్ అండి, దీనికి రికార్డ్ ఆప్షన్ లేదు అని అంటే మీరు నాకు నార్మల్ కాల్ చేయండి, నా ఫోన్లో నేను రికార్డ్ చేస్తాను. మనం మాట్లాడేటప్పుడు ఆ విషయాన్ని మన కాన్వర్జేషన్ అంటే మనం మాట్లాడుకున్నది అయిపోయిన వెంటనే మీకు నేను పంపిస్తాను. దాన్ని అలాగే సేవ్ చేసి పెట్టుకోండి. మీకు అవసరమైతే మీకు తెలిసిన భాషలో రాసుకోండి. రాసుకొని దాని ప్రకారంగా వెతకండి. వచ్చిన 4-5 జాతకాలు ఈజీగా ఫైండ్ అవుట్ అయిపోతుంది. అప్పుడు ఈజీగా మీరు మంచి జీవితాన్ని పొందడానికి భగవంతుడు మనకు పర్మిషన్ ఇచ్చిన విధంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. భగవంతుడు మనకు ఒక పర్మిషన్ ఇచ్చుంటారు, కానీ ఆ పర్మిషన్ మీకు ఎతకడానికి మీకు తెలియదు. తెలియకపోగా ఏదో ఒకటి చేసేస్తారు, లేదా మీరు కోరింది రాలేదన్నటువంటి బాధపడుతూ వివాహాన్ని లేట్ చేసుకుంటూ ఉంటారు. లేదా మన జాతకంలో అనుమతి ఇవ్వనటువంటి ఒక విషయం కొరకు ప్రాకులాడి ప్రాకులాడి అదే జరగాలన్నటువంటి ఉద్దేశంతో పరిహారాలు అనేది చేసి చివరికి ఏమీ జరగకపోగా ఎటువంటి జీవితం అంటే దుర్భరవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించే వాళ్ళు కూడాను చాలా మంది ఉన్నారు. మనకు భగవంతుడు జ్ఞానం ఇచ్చాడు, ఆలోచించే శక్తిని ఇచ్చాడు. కాబట్టి దాన్ని అనుసరించి మన జాతకం ఏం చేస్తుందంటే ఎవరి జాతకమైనా కానీ మనకి ఈ పని చెయ్యి, ఈ పని చెయ్యొద్దు అనేది చెప్తుంది. అందులో ఏది మనకి అధికంగా బలంగా పర్మిషన్ ఇచ్చింది, ఏది వెరీ స్ట్రాంగ్ కర్మగా ఉంది, దేని చేస్తే మనం తీవ్ర స్థితిలో ఉధృతంగా, ఉజ్వలంగా, గొప్పగా, తొందరగా ముందుకి సాగుతాము, అభివృద్ధి పథంలో ప్రయాణం చేయగలము అన్న విషయాల్ని మాలాంటి dna astrology దగ్గర తెలుసుకొని ముందుకు కానీ వెళ్ళగలిగితే మీ జీవితము సక్సెస్ఫుల్గా ఉంటుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.